నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. Polavaram పూర్తి చేయడం మీదైతే కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చాలా కృతనిశ్చయంతో ఉన్నట్లయితే తెలుస్తోంది. గతంలో లాగా ఇష్టానుసారం టార్గెట్లు పెట్టుకోకుండా, లేకపోతే తేదీలు ముందుగానే ప్రకటించకుండా ఒక పక్కా ప్రణాళికను తయారు చేయాలి. పోలవరం పనులకు సంబంధించి నిధుల కొరత అయితే ఇప్పుడు లేదు అని అయితే స్పష్టంగా అధికారులకు ఇటీవల చెప్పారు. నిధుల కొరత లేని విషయాన్ని చెప్పడంతో పాటు పనుల విషయంలో ఒక ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ప్రత్యేకంగా ఒక్కొక్క పనికి ఇటు స్పిల్వే ఛానల్ కానీ, అప్రోచ్ ఛానల్ కానీ, లేకపోతే ప్రధానంగా కట్టాల్సిన డయాఫ్రమ్ వాల్ విషయంలో కానీ పూర్తి స్థాయిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క టార్గెట్ పెట్టి దానికి సంబంధించి అధికారులకు ప్రత్యేకమైన లక్ష్యాలు ఇచ్చి ఆయన ముందుకు కదిలేలాగైతే ప్రయత్నాలు చేయడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పోలవరంను రెండు దశల్లో కట్టేందుకు మొదటి దశలో 41 మీటర్ల 5 సెంటీమీటర్ల నీళ్లు నిలిచేలాగా మొదటి దశ పనులు, అలాగే రెండో దశ పనులు మిగతా 47 మీటర్ల వరకు పోలవరం ఎత్తు నిర్మించేలాగైతే రెండు దశల్లో అయితే అప్పటి ముఖ్యమంత్రి జగన్ గారు అయితే ఒప్పుకున్నారు. దాన్ని బట్టి ఇప్పుడు మొదటి దశ పనులు చేసేందుకు అంటే 41 మీటర్ల 5 సెంటీమీటర్ల ఎత్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో పనులు చేసేందుకైతే కేంద్రం ఒప్పుకొని దానికి సంబంధించి నిధులైతే విడుదల చేస్తుంది. దీనిలో భాగంగా మొన్న 12,500 కోట్లు విడుదల చేసింది. ఇక మీదట కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు మీరు బిల్లులు పెట్టండి, ఏమాత్రం లెక్కలు పూర్తి స్థాయిలో చూపించేలాగైతే వెంటనే నిధులు విడుదల చేస్తామని అయితే కేంద్రం హామీ ఇచ్చింది. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూనే స్పిల్వే ఎప్పటి వరకు కట్టాలి, కుడి ఎడమ కాలువలు పూర్తి స్థాయిలో తవ్వకం కానీ పూర్తి స్థాయిలో రెగ్యులేటర్ కానీ ఎప్పటి వరకు చేయాలి, అలాగే డయాఫ్రమ్ వాల్ను 2026 డిసెంబర్ కల్లా, డిసెంబర్ లేకపోతే మిడ్ మధ్యలో కల్లా పూర్తి చేస్తే కనుక ఖచ్చితంగా 2026 చివరి నాటికి ఖచ్చితంగా నీళ్లు నిలుపుదల చేసేలాగా అక్కడి నుంచి కొంత కొంత ఆయకట్టుకు సాగునీరు అందించేలాగైతే ఖచ్చితంగా పోలవరాన్ని 2026 నాటికి లాస్ట్ చివరి నాటికైతే నీళ్లు నిలబెట్టాలి అని అయితే ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో సన్నద్ధమై దీనికి ప్రణాళిక సిద్ధం చేసుకోండి, ఒక టీంలుగా విభజించుకోండి, అధికారులందరూ జాగ్రత్తగా పనిచేయండి అని అయితే చెప్పారు. సో ఇదంతా ఒక నాణ్యానికి ఒకవైపు అయితే, రెండో వైపు ఖచ్చితంగా పునరావాసం మీద అయితే ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. పోలవరం విషయంలో ఇప్పటికే సుమారుగా 38,026 కుటుంబాలు మొదటి దశ అంటే 45 మీటర్ల 5 సెంటీమీటర్ల మేర నీరు నిలిస్తే ఇన్ని కుటుంబాలు 38,026 కుటుంబాలు అయితే పూర్తి స్థాయిలో వారి యొక్క గూడు కోల్పోయే అవకాశం ఉంది. వాళ్ళకి వెంటనే పునరావాసం అయితే కల్పించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. 8 మండలాల పరిధిలో 90 రెవెన్యూ గ్రామాలు, రెవెన్యూ డివిజన్లు, అలాగే డివిజన్ల నుండి గ్రామాల నుండి దీనిలో 172 గ్రామాలు పూర్తి స్థాయిలో ఖాళీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. మొదటి దశ పూర్తయితే కనుక వాటిని వెంటనే ఖాళీ చేయాల్సిన అవసరం ఉంది. కానీ దానికి తగినట్లు పునరావాస కాలనీల నిర్మాణం కానీ, పునరావాస కాలనీల్లో సౌకర్యాల కల్పన కానీ, పునరావాస కాలనీల్లో నిర్మిస్తున్న ఇల్లు నాణ్యత కానీ ఏమాత్రం బాగలేదు.
సో గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో వైసీపీ ప్రభుత్వంలో అయితే పూర్తి స్థాయిలో ఇది కుంటుపడిపోయిందని చెప్పాలి. సుమారుగా 21,000 ఇళ్లకు సంబంధించి కూడా ఇది పూర్తి స్థాయిలో కుంటుపడిపోయింది. దీన్ని మళ్ళీ పట్టాలెక్కించాల్సిన అవసరం అయితే ఉంది. వెంటనే పునరావాస చర్యలను చాలా పటిష్టంగా చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దీని మీద దృష్టి పెట్టాలని అయితే ఒక జర్నలిస్ట్గా కోరుతున్నాను. పునరావాసం అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే కూడు, తమకు లభించిన ఉపాధి, తమకు జన్మనిచ్చిన గ్రామాలను వదిలిపెట్టి కొత్త గ్రామాల్లోకి రావడానికి చాలా సమయం పడుతుంది. అక్కడ ఉన్న పరిస్థితులకు అలవాటు పడాలి, అలాగే ఉపాధిని సృష్టించుకోవాలి జనాలు. కాబట్టి దాని మీద చాలా ప్రధానంగా దృష్టి పెట్టాలి. మళ్ళీ గిరిజనులు ఎక్కువగా ఎస్టీలు నష్టపోతున్నారు పోలవరం నిర్మాణంలో. ఆ గిరిజనులకు సంబంధించిన ఉపాధిని అయితే ఉపాధిని కల్పించాల్సిన బాధ్యత, లేకపోతే వాళ్ళ భృతిని, జీవన భృతిని మెరుగయ్యేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఒక జర్నలిస్ట్గా అయితే నా నివేదన ముఖ్యమంత్రి గారికి పునరావాసం మీద కూడా దృష్టి పెట్టండి. ప్రాజెక్టు నిర్మాణం మీద మీరు ఎలా దృష్టి పెడుతున్నారో పునరావాసం మీద కూడా దృష్టి పెడితే చాలామంది జీవితాలు మెరుగుదల అవుతాయి. ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం, నీడ్ కూడా ఉంది అని అయితే నా భావన. మీ యొక్క అభిప్రాయం పోలవరం విషయంలో మీ యొక్క అభిప్రాయం ఏదైతే ఉందో దీన్ని ఇంకా మెరుగ్గా ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న అభిప్రాయం ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ గ్రోత్కి అయితే ఉపయోగపడుతుంది. మరికొన్ని వీడియోలు చేయడానికి అయితే మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you.